రండి.
సారీ, మా వల్ల పెద్ద పొరపాటు జరిగిపోయింది. నేను ఎప్పుడు ఎవరి చేత ఏ మాట పడలేదు. ఈ పెళ్లి చేసి నా తప్పు నేను దిద్దుకుంటాను.
అయితే ఈ పెళ్లి చేసుకుని నన్ను తప్పు చేయమంటారా? సారీ, ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడే మిమ్మల్ని ప్రేమించాను. డాడీ వచ్చి మీ ఫొటోస్ చూపించేసరికి నా అదృష్టానికి ఆశ్చర్యపోయాను. మిమ్మల్ని చేసుకోబోతున్నందుకు మురిసిపోయాను. అప్పుడు ఫోటోలు మారాయని ఇప్పుడు నన్ను మనసు మార్చుకోమంటారా?
పొరపాటు జరిగిందని చెప్తున్నాను కదా.
అయితే నన్ను పెళ్లి చేసుకుని పొరపాటు దిద్దుకోండి.
ఇప్పటికే మీ వాళ్ళ దృష్టిలో నేను మోసగాడినైపోయాను. మిమ్మల్ని చేసుకుని వాళ్ళని మోసం చేయమంటారా?
ఇందులో మోసమేముంది? అసలు మీ ఫోటో కాకుండా ఆ ఇడియట్ ఫోటో మొదట నా చేతికి వచ్చుంటే అప్పుడే చించి పారేసేదాన్ని.
అది కాదండి.
ఇంకేం చెప్పొద్దు. వాడినెవరినో పెళ్లి చేసుకోమనే హక్కు మీకు లేదు. మీరు నన్ను చేసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. నేను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని.
హలో
హలో హలో అన్నయ్య, నేనన్నయ్య.
తమ్ముడు, ఎక్కడున్నావు నువ్వు?
తెలీదన్నయ్య ఎక్కడున్నాను. ఎంపీ ప్రదీప్ గారు నన్ను టార్చర్ చేసి వాడి మనుషులతో కిడ్నాప్ చేయించి ఇక్కడ ఎక్కడికో తీసుకొచ్చి పడేశాడు.
ఏంటా నువ్వు అనేది?
నా లైఫ్ అయిపోతున్నానే, ఇంకెంతసేపు బతుకుతానో నాకు తెలియదు.
వద్దురా, అంత మాట అనొద్దు. నువ్వు బతుకుతావురా. నువ్వు ఎక్కడున్నా నీ దగ్గరికి వస్తాను రా. నిన్ను బతికించుకుంటాను రా.
మా అమ్మాయి చేసిన దానికి నన్ను క్షమించండి బావగారు. అన్ని మర్చిపోయి పెళ్లి చేసేద్దాం.
ఎలా మర్చిపోమంటావు? నన్ను నా కొడుకుని నువ్వు నీ కూతురు అవమానించారు, మా పరువు తీశారు.
మీ పరువు నష్టం నేనే భరిస్తాను. ఈ క్షణంలో నా ప్రాపర్టీ మొత్తం మీ అబ్బాయి పేరు మీద రాసిస్తాను.
పాప మీరు కాదంటే కన్నీళ్లతో కాళ్ళు కడిగేలా ఉన్నాడు. పోనీ మన అబ్బాయిని మనం.
మనానద్దు, నమ్మక ద్రోహి.
నా తమ్ముడెక్కడా?
ఏంటి?
నా తమ్ముడెక్కడా?
ఎవడ్రా నీ తమ్ముడు?
నా తమ్ముడెక్కడా?
ఎవడ్రా నీ తమ్ముడు?
నా తమ్ముడెక్కడా?
ఎవడ్రా నీ తమ్ముడు?
తెలీదా?
ఓ, ఆ పోలీసోడా?
ఎక్కడ్రా నా తమ్ముడు?
నేను చెప్పను.
ఎక్కడ్రా నా తమ్ముడు?
వాడేసేయండిరా. నీ తమ్ముడు దగ్గరికి నిన్ను కూడా పంపిస్తారా? ఇద్దరిని ఒకేసారి పైకి పంపుతా. లేరా నీ
చెప్పరా, నా తమ్ముడు ఎక్కడ్రా?
నీకు చెప్పను,
తెలీదా? చెప్పు, చెప్పరా, చెప్పు. తమ్ముడు ఎక్కడ్రా? చెప్పు, చెప్పరా, నా తమ్ముడిని ఎక్కడ దాచావు చెప్పు.
చెప్పను.
చెప్పకపోతే పీస్ పీస్ అయిపోతావు. చెప్పు, చెప్పు.
Narsapur forest guest house.
వాడేంటి అలాగెళ్ళిపోతున్నాడు?
ఈ లోపు ఆ దుర్మార్గులు ఎదురు వీళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తే.
చెయ్యనిస్తావా? వాడు వచ్చే లోపల మన పిల్లల పెళ్లి చేసేద్దాం. రండి బావగారు.
ఎవర్రా నీకు బావగారు? నీలాంటి వాడితో సంబంధం కలుపుకోవడం వల్లనే నా పరువు మొత్తం బజార్న పడింది.
ఏంట్రా వాగుతున్నావు? రౌడీ షీటర్ లాగా తిరిగి వాడివి రాజకీయాల్లో చేరి నాయకుడి అయ్యావు. నీకు పరువు కూడా ఉందా?
అవునరా, రౌడీ షీటర్నే. కానీ నువ్వు దొంగ సర్టిఫికెట్లతో డాక్టర్ అయ్యావు. సూపర్ హాస్పిటల్ పెట్టి జనాన్ని దోచుకున్నావు. నకిలీ మందులు, నకిలీ ఇంజెక్షన్లు అమ్మి ఆస్తులు పెంచుకున్నావు. నీ బతుకు నీ కాంపౌండ్ లో ప్రతి పేషెంట్ కి తెలుసు.
అరే ఓ, నీ బతుకంటే చూసుకోరా. నేనేమి నీలాగా కరువు ప్రాంతాలకి వచ్చిన నిధుల్ని, బియ్యాల్ని దోచుకోలా, తుఫాన్ బాధితులకి వచ్చిన ఫండ్స్ మింగేలా. అరే, హత్య రాజకీయాలతో పైకొచ్చిన వాడివి నన్ను కామెంట్ చేసే అర్హత నీకు లేదు.
అవునరా, హత్య రాజకీయాలతోనే పైకొచ్చా. నా ఏరియాలో ఎదురు తిరిగిన వాళ్ళందరినీ యాక్సిడెంట్లు చేయించి చంపించా. నీలాగా శవాల మీద వ్యాపారం చేయాల. పేషెంట్ని చంపేసి వాళ్ళ కళ్ళు, వాళ్ళ కిడ్నీలు, వాళ్ళ హార్ట్లు అమ్మేసి బతకడం కాదురా. నువ్వు చేసిన మెడికల్ క్రైమ్స్ నా దగ్గర రికార్డెడ్ గా ఉన్నాయి.
I think kidney problem.
ఈ కేసు పూర్వాపరాలను విచారించగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రకాష్ ఇన్వెస్టిగేషన్లో సాధించిన సాక్ష్యాధారాలతో పాటు ఎంపీ ప్రదీప్, డాక్టర్ రాజేంద్ర తమ నేరాలను తామే ఒప్పుకోవడం వల్ల వారిద్దరినీ నేరస్తులుగా నిర్ధారించటమైనది. సామాజిక బాధ్యతలను మరచి ఎన్నో అక్రమాలకు పాల్పడటమే కాక ఎన్నో నిండు ప్రాణాలను తీసిన వీరిద్దరికీ ఐపీసీ 302వ సెక్షన్ ప్రకారం యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తూ తీర్పునివ్వడమైనది.
నమస్తే.
Happy
మీరు వచ్చారా?
Wish you happy married
Thank you.
Wish you happy married life.
Oh thank you.
మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుందే.
అదృష్టం బాగుంటే ఇతని ప్లేస్ లో నేను ఉండేవాడిని.
అంత సీన్ లేదు. నీకు తెలీదా ఎంపీ ప్రదీప్ గారు అబ్బాయి? అదేంటి మీరు షాక్ ఇచ్చారు?
ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా నేను ఇలా షాక్ అవుతూనే ఉంటాను.
సర్లేండి, ఎలాగో వచ్చారు కదా, ఫోన్ చేసి వెళ్ళండి.
మీరేంటి ఇక్కడ?
మాకు పైనుంచి పిలుపు వచ్చింది. ఇక మీదట మేము నీకు కనిపించం. ఇకనైనా నిన్ను ప్రేమించే అమ్మాయిని వెతుక్కో, దొరికితే పెళ్లి చేసుకో. సుఖీభవ.
అలాగే.
విచిత్రంగా 100 పెళ్లి మనవాడిది అయిందిరా.